రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కడున్నావు?
అక్క బెంగళూరులో ఉన్నానక్క.
ఓ బెంగళూరు.
అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క, ఒక 2 పీజీలు అవి కట్టిస్తున్నానక్క.
ఓ ఇక్కడ లేవా నువ్వు?
అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక 8 నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క. నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి.
ఓ ఓకే ఓకే సరే.
అక్క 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 చెప్పండి అక్క.
సరే, ఎందుకు చేశానంటే నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైందక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు సర్వే పళ్ళు వద్దని చెప్పాము.
అక్క అక్క
ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క.
సో వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఆయన మానేశాడు, మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన.
అక్క అవున కిరణ్ అక్క.
ఆయన ఏందో పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు.
ఆహాహా,
మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు, మమ్మల్ని వదలటం లేదు ఎవరు.
అక్క
రోజు ఇంటికి వస్తారు, ఫోన్ల మీద ఉన్నారు. నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా
నిజమేనక్క. అక్క
అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు, అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేను ఉండను అన్నారు.
అక్క అక్క
సరే గమ్ముగా అయిపోదాము అని చెప్పాను నేను.
అక్క
అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క అక్క ఆహాహా, అక్క అక్క
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
అవునక్క, వాస్తవేనక్క. అక్క అదైతే వాస్తవం కా. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ. ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు. కోవూరు అయితే ఈయన ఆదాలు వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి, ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు, అతను చూసుకుంటాడు, సో కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
అక్క అక్క అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
అందరు వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా, శశికుమార్ కూడా పోతున్నాడు.
ఆయన అక్క అవునక్క, అవును అవునక్క.
ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కటి కూడా.
అక్క
అది ఊరికే నీకు ఒకసారి చెప్దామని.
అక్క అక్క అది
నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది,
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ
వాళ్ళు ఇంక చెప్పినప్పుడు ఇంకా అది మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో.
వాళ్ళేమో అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు ysrcp వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది. ప్లస్ ఎక్కడో ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఒక 10,000 కూడా మెజార్టీ రాదు, 10,000 అయినా తగ్గద్ది.
అక్క. అవునక్క, అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది.
అక్క
ఉదయగిరి బాగానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
అవునక్క,
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా ఇంకా.
అక్క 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 నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క.
అది
ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి?
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క. అక్క
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది, అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క. కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క. మేము పోయి తిరిగేది చేసేది, అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క. లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే, అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క అక్క ఎక్కడ రాని, ఎక్కడ రాని
అదే మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
అక్క అక్క
వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి. ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
గెలవనని కాదు, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్పి వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క.
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క, అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే సరే, Okay okay.
అట్లేక్క అట్లేక్క. Somireddy కుటుంబ సభ్యుల అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతి రెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత చులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. అయిపోయింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు, అవి వింటే నాకు అసలు తల తిరిగి.
తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ప్రశాంతి రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము, మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము, మా యొక్క వ్యాపారాలు పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం, మేము రాజకీయాల్లో ఉండం, ప్రజా జీవితంలో ఉండం, మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. ఇప్పుడు నెల్లూరు ప్రజలే నిర్ణయించుకోవాలి. మీకు అనుక్షణం ఎల్లవేళలా మీ సమస్యల్ని ఆకలింపు చేసుకుని మీతో పాటు సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు ysrcp అభ్యర్థులు. వాళ్ళు కావాలనా, లేక మేము పోటీ చేస్తాం, ఓడిపోతే క్వైట్ అయిపోతాం, మేము మా యొక్క లావాదేవీలు చూసుకుంటాం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు.
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కడున్నావు?
అక్క బెంగళూరులో ఉన్నానక్క.
ఓ బెంగళూరు.
అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క, ఒక 2 పీజీలు అవి కట్టిస్తున్నానక్క.
ఓ ఇక్కడ లేవా నువ్వు?
అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక 8 నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క. నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి.
ఓ ఓకే ఓకే సరే.
అక్క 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 చెప్పండి అక్క.
సరే, ఎందుకు చేశానంటే నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అదే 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 నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
అక్క అక్క
ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క.
సో వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఆయన మానేశాడు, మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన.
అక్క అవున కిరణ్ అక్క.
ఆయన ఏందో పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు.
ఆహాహా.
మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు, మమ్మల్ని వదలటం లేదు ఎవరు.
అక్క
రోజు ఇంటికి వస్తారు, ఫోన్ల మీద ఉన్నారు. నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా ఉన్నాను.
నిజమేనక్క. అక్క
అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు, అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేనుండను అన్నారు.
అక్క అక్క
సరే గమ్ముగా అయిపోదాము అని చెప్పా నేను.
అక్క
అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క అక్క ఆహాహా. అక్క అక్క
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
అవునక్క వాస్తవేనక్క. అక్క అదైతే వాస్తవం కా. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ. ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు. కోవూరు అయితే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి, ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు, అతను చూసుకుంటాడు, సో కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
అక్క అక్క అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
అందరూ వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా.
ఆయన అక్క.
శశికుమార్ కూడా పోతున్నాడు.
అవునక్క, అవును అవునక్క.
ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కటి కూడా.
అక్క
అది ఊరికే నీకు ఒకసారి చెప్దామని.
అక్క అక్క అది
నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది,
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ
వాళ్ళు ఇంక చెప్పినప్పుడు ఇంకా అది మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో.
వాళ్ళేమో అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు ysrcp వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది. ప్లస్ ఎక్కడ ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఒక 10,000 కూడా మెజార్టీ రాదు, 10,000 అయినా తగ్గద్ది.
అక్క. అవునక్క, అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది.
అక్క
ఉదయగిరి బాగానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క.
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
అవునక్క,
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా ఇంకా.
అక్క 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 నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క, ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా.
అది
ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి?
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క. అక్క
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది, అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క. కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క, మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క. లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే, అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క అక్క ఎక్కడ రాని, ఎక్కడ రాని
అదే మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
అక్క అక్క.
వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి. ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
గెలవనని కాదు, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్పి వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క.
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క, అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే సరే, Okay okay.
అట్లేక్క అట్లేక్క. Somireddy కుటుంబ సభ్యుల అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతి రెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత చులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. అయిపోయింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు, అవి వింటే నాకు అసలు తల తిరిగి.
తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ప్రశాంతి రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము, మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము, మా యొక్క వ్యాపారాలు పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం, మేము రాజకీయాల్లో ఉండం, ప్రజా జీవితంలో ఉండం, మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. ఇప్పుడు నెల్లూరు ప్రజలే నిర్ణయించుకోవాలి. మీకు అనుక్షణం ఎల్లవేళలా మీ సమస్యల్ని ఆకలింపు చేసుకుని మీతో పాటు సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు ysrcp అభ్యర్థులు. వాళ్ళు కావాలనా లేక మేము పోటీ చేస్తాం, ఓడిపోతే క్వైట్ అయిపోతాం, మేము మా యొక్క లావాదేవీలు చూసుకుంటాం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మీకు కావాలనా?